ఓం శ్రీమాత్రే నమః. ఇవాల్టి ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రావణ మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలు, అలాగే శ్రావణ మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎన్ని వచ్చాయి, అదేవిధంగా varalakshmi వ్రతం ఎప్పుడు చేయాలి అన్న విషయాల్ని ఈ వీడియోలో చూడబోతున్నాము. తెలుగు మాసాల్లో శ్రావణ మాసం చాలా విశేషమైనది. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, అలాగే శుక్రవారాలు కూడా చాలా విశేషమైనది. ఇక ఈ మాసంలోనే నాగుల చవితి, రక్షాబంధన్, అలాగే కృష్ణ జన్మాష్టమి కూడా రానుంది. శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం పాడ్యమి తిథితో ప్రారంభం కానుంది. ఆగస్టు నెల ఇరవై మూడవ తేదీ శనివారంతో శ్రావణ మాసం ముగిస్తుంది. ఇక శ్రావణ మంగళవారాలు నాలుగు వచ్చాయి. అవి ఇరవై తొమ్మిదవ తేదీ, ఐదవ తేదీ, పన్నెండవ తేదీ, పంతొమ్మిదవ తేదీ. ఇక శ్రావణ శుక్రవారాలు మొత్తం ఐదు వచ్చాయి. అవి జూలై ఇరవై ఐదవ తేదీ, ఆగస్ట్ ఒకటవ తేదీ, ఎనిమిదవ తేదీ, పదహైదవ తేదీ, అలాగే ఇరవై రెండవ తేదీ. ఇక శ్రావణ మాసంలో విశేషంగా జరుపుకునే varalakshmi వ్రతం ఆగస్టు నెల ఎనిమిదవ తేదీ జరుపుకోనున్నాము. పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున శ్రావణ varalakshmi వ్రతాన్ని ఆచరిస్తారు. కాబట్టి ఎనిమిదవ తేదీ varalakshmi వ్రతము. ఇక శ్రావణ శనివారాలు మొత్తం నాలుగు వచ్చాయి. అందులో జూలై ఇరవై ఆరవ తేదీ, ఆగస్టు రెండవ తేదీ, తొమ్మిదవ తేదీ, పదహారవ తేదీ. ఆగస్టు తొమ్మిదిన విశేషమైన శ్రావణ పౌర్ణమి లేదా రక్షాబంధనము జరుపుకొనున్నాము. ఇక ఆగస్టు నెల పదహారవ తేదీ శ్రీకృష్ణాష్టమి. శ్రావణ మాసం అంటేనే శుభముహూర్తాలు, పర్వదినాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.